అందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం సెప్టెంబర్ మాసం తొమ్మిదవ తేదీ మంగళవారం రోజున తులారాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు శ్రీ పురుష వశీకరణం చేయబడినం ఇంటి సమస్యలు గాని శారీరకంగా గాని మానసికంగా గాని ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను నమ్మకంతో ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన తులారాశి వారికి ఆకస్మిక ధనలబ్ధి ఏర్పడుతుంది మానసికంగా దృఢంగా ఉంటారు అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు కీలక విషయాలలో పెద్దలను కలుసుకుంటారు మీ యొక్క పనితీరుతో అందరిని ఆకడతారు ఆర్థిక విషయాలలో సంతృప్తి ముందుకు సాగుతారు సంతాన అభివృద్ధికి సంబంధించిన శుభవార్తలను వింటారు ఒక సంఘటన ఆనందాన్ని కలిగిస్తుంది మీ యొక్క రంగాలలో ఇబ్బందులు ఆత్మవిశ్వాసం తగ్గకుండా చూసుకుంటారు అనవసరమైనటువంటి వివాదాలు తొలగే అవకాశం ఉంది అందరినీ కలుపుకొని పోవటం వలన మీరు చేకూరుతుంది అనుభవంతో పనిచేస్తే అనుకున్న దాన్ని సాధిస్తారు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు మీ యొక్క ప్రతిభ పనితీరుకు అధికారులు లేదా పెద్దల నుంచి ప్రశంసలు లభిస్తాయి వృత్తి ఉద్యోగ వ్యాపారాది రంగాలలో అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు ప్రారంభించినటువంటి పనులు ఆటంకాలు అదేవిధంగా నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు మీపై అధికారుల యొక్క అభివృద్ధి ఏర్పడుతుంది కీలకమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు మీ యొక్క శ్రమ ఫలిస్తుంది బంధుమిత్రుల సహకారం పరిపూర్ణంగా ఏర్పడుతుంది స్పష్టమైనటువంటి ఆలోచన విధానంతో గొప్ప ఫలితాలను సాధిస్తారు ఒక వ్యవహారంలో మీ యొక్క పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి కొన్ని కీలకమైనటువంటి పనుల్లో పురోగతిని సాధిస్తారు ఎదుగుతారు కుటుంబ సభ్యులకు మేలు కొన్ని ఏర్పడిన ఆరోగ్యం పర్వాలేదనిపిస్తుంది ఆదాయం బాగుంటుంది స్థిరమైనటువంటి నిర్ణయాలతో మంచి ఫలితాలను సాధిస్తారు బంధువులతో ఆనందంగా గడుపుతారు అదే విధంగా ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో జాగ్రత్తగా ముందుకు సాగుతారు విజయానికి ఆటంకం కలగకుండా చూసుకుంటారు ఆత్మవిశ్వాసం తగ్గకుండా జాగ్రత్త వహిస్తారు ఆనందంగా పనిచేస్తారు వృత్తి ఉద్యోగ రంగాలలో భూమి యొక్క పై వారితో జాగ్రత్త వహిస్తారు కొత్త కోణంలో ఆలోచించి వ్యాపారంలో అభివృద్ధిని సాధిస్తారు స్థిరాస్తికి సంబంధించినటువంటి విషయాలు అనుకూలిస్తాయి అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు మీ యొక్క రంగాలలో రెట్టింపుగా పనిచేసే సంఘటనలు చోటు చేసుకుంటాయి మీ యొక్క కీర్తి ప్రతిష్టలు పెరిగిన కొన్ని సంఘటనలు ఆనందాన్ని కలిగిస్తాయి కృషికి తగినటువంటి ప్రతిఫలం ఏర్పడుతుంది చిత్తశుద్ధితో చేసే పనులు వెంటనే నెరవేరణ కొత్త ఆలోచన విధానంతో ముందుకు సాగుతారు ఏకాగ్రత సడలకు చూసుకుంటారు మనోధైర్యంతో అసాధ్యాలను సుసాధ్యం చేస్తారు బంధుమిత్రుల ఆదర అభిమానాలు ఏర్పడడం మీ యొక్క ప్రతిభతో తోటి వారిని ఆకడతారు మనోబలం తగ్గకుండా చూసుకుంటారు మి ధనం లభిస్తుంది ప్రారంభించబోయే పనుల్లో అనుకూలత ఏర్పడుతుంది వృత్తి వ్యాపారంలో లాభదాయకమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి స్థిరమైనటువంటి ఆలోచనలు మంచి ఫలితాన్ని చేకూరుస్తాయి ఆశించినటువంటి ఫలితాల కన్నా ఫలితాలను అందుకుంటారు దైవ బలం అనుకూలిస్తుంది ఇంట్లో సంతోషం ఏర్పడుతుంది ఆస్తిని వృద్ధి చేస్తారు కొన్ని వ్యవహారాలలో ధైర్యంగా వ్యవహరిస్తారు ఇంట్లో ఆనందం ఏర్పడుతుంది సమస్యలు తెలుగున ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో లౌక్యం అవసరం అదేవిధంగా మానసికంగా మానసికంగా ఉంటారు ఇష్టకార్య సిద్ధి ఏర్పడుతుంది వృత్తి వ్యాపారంలో నూతన కుటుంబ సభ్యుల సహకారంతో నూతన కార్యక్రమాలను చేపడుతారు కీలకమైనటువంటి వ్యవహారాలలో ముందు చూపుతో వ్యవహరిస్తారు అనుకూల సమయం అనే చెప్పవచ్చు రంగాలలో వ్యతిరేక ఫలితాలు తెలుగును అధికారులతో జాగ్రత్త వహిస్తారు అనవసరమైనటువంటి కలహాలు తొలగనం అదేవిధంగా ప్రయాణాలలో జాగ్రత్త అవసరం నూతన పద్ధతులను అవలంబిస్తారు మీ యొక్క రంగాలలో ఆనందంగా పనిచేస్తారు బాగా ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు అదేవిధంగా ఒక శుభవార్త మనోధైర్యాన్ని ఏర్పరుస్తుంది పట్టుదలతో లక్ష్యాలను చేరుకుంటారు పూర్వపు పుణ్యం కాపాడుతుంది ఆదాయ మార్గాలు పెరిగిన ఆ మేరకు కొత్త నైపుణ్యాలను అన్వేషిస్తారు ఇంట్లో శుభ కార్యక్రమాలు జరిగిన శత్రువులపై మీదే చేయిగా నిలుస్తుంది మీ యొక్క స్వధర్మం మిమ్మల్ని రక్షిస్తుంది అదేవిధంగా కొన్ని పరిస్థితులు ఆనందపరుస్తాయి శుభయోగాలు ఏర్పడిన ప్రతిభతో విజయాలను సాధిస్తారు కాలాన్ని కేవలం అభివృద్ధి కోసమే వెచ్చిస్తారు వ్యాపారంలో లాభాలను ఏర్పరచుకుంటారు కుటుంబ వాతావరణం అనుకూలంగా ఉంటుంది పెద్దల ఆశీర్వచనాలు ఏర్పడిన అనుకూల ఫలితాలు సిద్ధిస్తాయి భవిష్యత్తు ప్రణాళికలను వేస్తారు అదేవిధంగా నిర్ణయాలు తీసుకోవడంలో జాగ్రత్త వహిస్తారు ప్రారంభించినటువంటి పనుల్లో ఇష్టకారి సిద్ధి ఏర్పడుతుంది వృత్తి వ్యాపారంలో ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది బంధుమిత్రులతో కలిసి ఆనందంగా గడుపుతారు చేపట్టినటువంటి వ్యవహారాలలో ప్రయత్న కార్య సిద్ధి ఏర్పడుతుంది చిన్ననాటి మిత్రుల నుంచి విందు వినోద కార్యక్రమాల కొరకు ఆహ్వానాలు అందిన సోదరులతో స్థిరస్తి ఒప్పందాలను చేసుకుంటారు నూతన కార్యక్రమాలను ప్రారంభిస్తారు అదేవిధంగా ఉన్నత విద్యా ప్రయత్నాలు అనుకూలిస్తాయి సంతానానికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు భూ సంబంధిత క్రయ విక్రయాలలో లాభసాటిగా సాగిన చేపట్టిన వ్యవహారాలు సజావుగా సాగునా అదేవిధంగా అందరి నుంచి ప్రశంసలు అందుకుంటారు దైవ సేవ కార్యక్రమాల కొరకు మానసికంగా దృఢంగా ఉంటారు నూతన పద్ధతులను అవలంబిస్తారు మీ యొక్క ప్రయత్నాలు ప్రయాణాలు అనుకూలిస్తాయి అనుకున్న దాన్ని సాధిస్తారు స్వస్థాన ప్రాప్తి కలదు వ్యాపారాన్ని విస్తరిస్తారు వ్యాపారంలో లాభాలను అందుకుంటారు యొక్క రాశి వ్యక్తులకు ఇష్టదైవ ఆరాధన శుభప్రదం అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది చూసారు కదండి ఏ వీడియో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ ని సపోర్ట్ చేస్తారని ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం ధన్యవాదములు